హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ దమ్ బిర్యానీ అండి. బాస్మతి రైస్ ఏది లేకుండా నార్మల్ రైస్తోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. దానికోసమని ఒక గిన్నె అయితే తీసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, క్యారెట్, ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సరిపడా సాల్ట్, స్పైసీకి తగ్గట్టు కారము, నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, నెక్స్ట్ బిర్యానీ మసాలా, నెక్స్ట్ ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ ముందే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. దాంట్లో హాఫ్ మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ బాయిల్ చేసిన ఎగ్స్ కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించే విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. సరిపోకపోతే పెరుగు ఇంకొంచెం వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక డేక్షా స్టవ్ పైన అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలా అంతా వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసేసి కొన్ని మిరియాలు అయితే వేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే టేస్టింగ్ సాల్ట్ అయితే వేసుకుందాము. ఇదైతే ఆప్షనల్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఎగ్స్ అయితే దీంట్లో వేసేసుకోవాలి. కలిపేసి మూత పెట్టేసుకొని ఇవి బాగా ఉడికించుకోవాలి. ఇవన్నీ కూడా పెరుగులో ఉడుకుతాయి కాబట్టి ఆలు ఇవన్నీ కూడా చాలా జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు ఇదంతా బాగా ఆయిల్ పైకి తేలిన తర్వాత దీన్నైతే రెండు సగాలుగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించే విధంగా ఇలా హాఫ్ హాఫ్ అయితే చేసి పక్కన తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే మనము 70% కుక్ చేసుకున్న రైస్ అయితే దీనిపైన లేయర్గా వేసుకోవాలి. చూడండి, ఇలా లేయర్గా వేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, నెక్స్ట్ కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని మనము హాఫ్ అయితే పక్కన తీసి పెట్టాం కదా, అది కూడా వేసేసుకోవాలి గ్రేవీ. చూడండి, ఇదంతా వేసేసాక మళ్ళీ ఇంకొక లేయర్ అయితే వేసుకోవాలి రైస్. ఇది కూడా as it is fried onions ఇంకా కొత్తిమీర అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇంట్రెస్ట్ ఉంటే ఫుడ్ కలర్ అయితే వేసుకోండి. ఫుడ్ కలర్ అయితే పూర్తిగా ఆప్షనల్ అండి. చూడండి, ఇక్కడ చూపించే విధంగా మూత అయితే పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఏదైనా బరువు పెట్టండి. నేనైతే ఈ రాయి అయితే పెట్టాను.
ఇది వచ్చేసి 5 to 10 minutes dum చేసుకుంటే ఎగ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ కదా, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి నేను నా ఫ్రెండ్ ఫుడ్ ఛాలెంజ్ అయితే చేస్తున్నామండి. నా ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి.